కృష్ణాష్టమి. శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణం వందే జగద్గురు అంటాం మనం.
అవును.
ప్రపంచం మొత్తానికి మొట్టమొదటి గురువు ఎవరు, ఆది గురువు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. అంతకుమించిన దైవం లేదు. మనకి ఆయన ఇచ్చినటువంటి దివ్యోపదేశం ఏంటి? గీత, భగవద్గీత. మన తలరాతను మార్చేటువంటి ఒక భగవద్గీత. అలాంటి గీతోపదేశం చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి ఇంకా పరమ పవిత్రమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటాం. ఇక్కడ మనం శివరాత్రికి శివుడికి జాగారం చేస్తాం, పూజలు చేస్తాం, ఉపవాసాలు చేస్తాం.
అవును. అవును.
అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమికి కూడా జాగారమే. అసలు శ్రీకృష్ణుడు పుట్టింది ఎప్పుడు నాన్న? అర్ధరాత్రి సమయంలో. ఈశ్వరుడు లింగోద్భవ కాలం జరిగింది ఎప్పుడు? అర్ధరాత్రి సమయంలో.
అర్ధరాత్రే.
అవునా?
అవును.
శివరాత్రి వాడుకలోకి వచ్చింది బాగా తెలుసు.
అవును.
శ్రీకృష్ణుడిది వచ్చేసరికి తెలియదు చాలామందికి.
అవును.
అర్ధరాత్రి పూట పుట్టాడు ఈయన.
ఓహో!
రోహిణీ నక్షత్రంలో కృష్ణాష్టమి రోజున, అంటే శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి పూట 12 గంటలకు శ్రీకృష్ణ పరమాత్మ జననం జరిగింది.
ఓహో!
అది కూడాను జైలులో ఆయన పుట్టింది. అందుకనే జైలుని శ్రీకృష్ణ జన్మస్థానం అంటుంటారు.
అవును.